నమస్కారం. Welcome to Life Mastery to integrate soft and hard skills for success of every individual. మనము జీవితంలో ప్రతి ఒక్కరము సంతోషంగా, సక్సెస్ఫుల్గా ఉండాలని అనుకుంటాము. జీవితంలో ఫ్యామిలీ వైజ్ అయినా, ప్రొఫెషనల్ వైజ్ అయినా మనం ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా ఉండడమే ప్రతి ఒక్కరం చూసేది. ఈ సక్సెస్ కావాలంటే మనకు తప్పకుండా కొన్ని స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్సే మనని నెక్స్ట్ లెవెల్ are సక్సెస్గా చేసేందుకు హెల్ప్ చేస్తాయి. ఈ స్కిల్స్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, కొద్దిమంది ఫ్రెండ్స్ మనకు చాలా క్లోజ్గా అవుతారు, కొద్దిమందితో మనం కనెక్ట్ కాము, కొద్దిమంది బాసెస్తో మనం చాలా ఫ్రీగా ఉంటాము ఎప్పుడైతే ఉద్యోగం చేస్తున్నప్పుడు, కొద్దిమందితో మనం మాట్లాడాలంటే భయపడతాము. ఇలాంటి డిఫరెన్సెసే ఎదుటి వారి స్కిల్ అండ్ మన స్కిల్ కలిసినప్పుడు వచ్చే రిజల్ట్. ఎగ్జాంపుల్, బాస్ మనకు గైడెన్స్ ఇచ్చే ప్లేస్లో మనని చాలా కఠినంగా మాట్లాడడం లేదా కార్నర్ చేయడం ఒక నెగిటివ్ స్కిల్. అదే బాస్ నీకేం ప్రాబ్లం లేదు, నువ్వు ఇంకా నేర్చుకోవచ్చు, ట్రై చేయి, మేమందరం వెనుక ఉన్నాము అని చెప్పినప్పుడు మనం బెటర్గా ముందుకెళ్ళవచ్చు. అలాగే ఒక ఫ్రెండ్ ప్రతిదానికి ఇబ్బందికరంగా మనని చేస్తూ ఆర్ మన వాల్యూస్ని అలాగే మన ప్రిన్సిపల్స్ని అతను ఖాతరు చేయకుండా తన పనిలో తను తన గురించే తను ఆలోచిస్తే మనము చాలా కనెక్ట్ కాకపోవచ్చు. అలాగే మనం చూస్తాము, చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు, గురువులు మరియు ఫ్రెండ్స్ మనకు ఎన్నో విధాల సపోర్ట్ చేస్తారు. మనం చిన్నప్పటి నుండే పుట్టిన తర్వాత చేసే ప్రతి పనిలో మనం ఏదో ఒక స్కిల్ నేర్చుకుంటాము. మాట్లాడడం, పాకడం, నడవడం, అలాగే ప్రతి విషయం జీవితంలో ఒక స్కిల్లా మనం నేర్చుకుంటూ ఉంటాం. ఈరోజు ఉన్న ఈ ప్రపంచంలో మనం ఎంత కాంపిటీషన్ ఉందంటే ఆ కాంపిటీషన్ని తట్టుకొని ఇటు జీవితంలో అలాగే ప్రొఫెషనల్గా సక్సెస్ కావాలంటే మన స్కిల్ సెట్ ఎలా ఉంది, ఎలాంటి స్కిల్స్ మనకు హెల్ప్ చేస్తాయి అనే భావనలను మనం ముందుకు తీసుకెళ్ళి ఆలోచిస్తుంటే మనకు సక్సెస్ కూడా వచ్చేందుకు అవకాశం పెరుగుతూ ఉంటుంది. It is always a balance between doing good things and continue to do good things that will change the course of our life. ఇప్పుడు నేను ఈ కోర్సులో మీకు soft skill and hard skill గురించి డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను. Before I give definition of both, soft skills అంటే జనరల్గా మన జీవన విధానంలో మనం చేసే ప్రతి పనిలో మనము మాట్లాడడము, మన కంటి చూపు, హావభావాలు, నవ్వడము, షేక్ హ్యాండ్ ఇవ్వడము, ఇలా మొదలై మనం జీవితంలో చేసే ప్రతి ఒక్క పని సాఫ్ట్ స్కిల్ కిందనే వస్తుంది. హార్డ్ స్కిల్ అన్నప్పుడు చదువుకొని computer programming, technical skills, research లాంటివి వస్తూ ఉంటాయి. Soft skills are the ultimate skills to life. ఎంతోమంది జీవితంలో ఎన్నో డిగ్రీలు సాధించి చాలా సక్సెస్ఫుల్గా ఉండి వాళ్ళు వాళ్ళ డిగ్రీస్ తోటి పెద్ద పెద్ద జాబ్లకు వెళ్ళి ఉండొచ్చు. బట్ వాళ్ళు మ్యాన్ మేనేజ్మెంట్ స్కిల్స్, ఆఫీస్లో వాళ్ళ స్టాఫ్ని, సబార్డినేట్స్, సీనియర్స్, కలీగ్స్ వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి, అలాగే ఇంట్లో పేరెంట్స్ పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, అలాగే పిల్లలందరూ కలిసినప్పుడు ఒక గ్రౌండ్లో ఆడుకుంటుంటే ఎలాంటి భావనలతో ఉండాలి, ఇలాంటి ఏ విషయమైనా చిన్నవారి నుండి పెద్దవారి వరకు ఈ సాఫ్ట్ స్కిల్స్ యొక్క ప్రాముఖ్యత తెలిసి దాన్ని మనం నేర్చుకుంటే ఇంకా ఇన్నోవేటివ్గా, సక్సెస్ఫుల్గా, సంతోషంగా ముందుకెళ్ళవచ్చు. Friends, we will go into next video where we will discuss about definition and what are the difficulties if you don't have soft skills. అలాగే సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవడం వలన మనకు వచ్చే అడ్వాంటేజెస్ గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందు I'm Ravirao, growth mindset coach from Ravirao LifeGyan. Let us work and understand soft and hard skills in our next video. Thank you.